Hello all, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం అరటికాయ పాలేసిన ఇగురు ఎలా చేయాలని చూద్దాం. పొయ్యి వెలిగించుకుని బాండి పెట్టుకొని వన్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించుకుంటున్నాను దోరగా. ఇవి దోరగా వేగిన తర్వాత మనం అరటికాయ ముక్కల్ని ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను పక్కకి, అవి దీంట్లో వేసుకుంటున్నాను. అరటికాయ ముక్కలు ఎప్పుడన్నా సరే మనం నీటిలోనే వేసుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతుంది. సో ఇలా ఒక్కొక్క క్షణం ఇలా కదిపిన తర్వాత మూత పెట్టుకుంటున్నాను. మనం మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ అలా చేస్తే మనకి అరటికాయ ముక్కలు అనేవి మగ్గుతాయి మంచిగా. ఇలా మనం మూత పెట్టుకుని రెండు సార్లు అయిన తర్వాత నెక్స్ట్ మనం తగినంత ఉప్పు వేసుకుంటే ఇంకా బాగా మనకి అడుగు అంటకుండా వేగుతాయి అన్నమాట అరటికాయ ముక్కలు. సో ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. కలుపుకొని మనం మళ్ళీ మూత పెట్టుకుంటున్నాం. మూత పెట్టుకోవడం వల్ల మనకి ముక్కలు అనేవి మంచిగా మగ్గుతాయి అన్నమాట. సో ఇలాగ మనకి ఇవి అరటికాయ ముక్కలు కదా, సో మనం అడుగు అంటుతుంది. సో జాగ్రత్తగా చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ముక్కని మనం మ్యాష్ చేస్తే అది మెత్తగా అయిపోయింది, అంటే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. సో అప్పుడు నేను తగినంత పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో పాలు వేసుకుంటున్నాను అనమాట. ఆ ముక్కలన్నీ ములిగేంత వరకు మనం పాలు అనేది యాడ్ చేసుకోవాలి. దీంట్లో నేను ఇంకా కారం వేసుకోవట్లేదు. పాలేసిన ఇగురులో ఏదన్నా సరే కారం కన్నా పచ్చిమిర్చి వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో అందుకని నేను ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే తీసుకున్నాను. పాలు వేసిన తర్వాత మూత పెట్టుకొని ఆ పాలు అనేసి దగ్గర అయ్యేంత వరకు కదుపుకోవడమే, అంతే. ఎంతో ఈజీగా అరటికాయ పాలేసిన ఇగురు అనేది తయారైపోతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు కూడా ఈ వంట ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Bye.